వ్యక్తిగతమైనటువంటి కక్షను పెంచుకొని ఈ యొక్క దాడి చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలనంటే ఈ జిల్లాలో పోలీసు యంత్రాంగమే కదా, రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం అంతా కూడా ఇవాళ ఈ యొక్క పచ్చమూకల యొక్క లాలూచీలకి ఇవాళ చట్టాన్ని నమ్ముకునేటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి మేము ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాం. పేరుకే కూటమి. ఇవాళ ఈ యొక్క తెలుగుదేశం అరాచకాలను ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని వాళ్ళు జనసేన కానీ లేదా వాళ్ళ అనుబంధమైనటువంటి వాళ్ళకి సపోర్ట్ చేసిన పార్టీలను కూడా ఇవాళ తొక్కి వీళ్ళు అవినీతికి పాల్పడుతూ అన్ని రంగాలలో ఇసుకలో కానీ, మద్యంలో కానీ, లేకపోతే స్కాముల్లో కానీ ఎక్కడ కూడా పచ్చముక్కలే ముందు ఉండేటువంటి పరిస్థితి. ఇవాళ జగనన్న నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వ్యక్తులను దూరం పెట్టడానికే ఇవాళ 002 అనేటువంటి తీసుకొచ్చి సశక్తులైనటువంటి కార్యకర్తలను, సైనికులను తయారు చేసుకుని ఈ రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి అరాచకమైనటువంటి పద్ధతుల్లో చేసేటువంటి తెలుగుదేశం పార్టీ అల్లరి మూకల యొక్క ఆట కట్టించడానికి ఈ యొక్క వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ముందుందని చెప్పి సందర్భం ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. తప్పుడు రాతలతో మీరు చేసేటువంటి ఎఫ్ఐఆర్లను రేపు రాబోయేటువంటి మా ప్రభుత్వం ఖచ్చితంగా నిలబెడతాం. ఎక్కడ మీరు దాంకున్నా తప్పుడు పనులు చేసి తప్పుడు రాతల ద్వారా ఎఫ్ఐఆర్లు చేసినటువంటి అధికారులందరూ కూడా రాబోయేటువంటి మా ప్రభుత్వంలో ఖచ్చితమైనటువంటి న్యాయ వ్యవస్థ పైన నమ్మకం మాకుంది. ఎప్పటికైనా కూడా న్యాయ వ్యవస్థలో మేము గౌరవంగా నిలబెడతాం, ఈ వ్యవస్థలో నిలబెడతాం. ఈ జిల్లాలో జరిగినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి పైన ఇంటిపైన జరిగినటువంటి దాడిని, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమ కేసుల్ని, కార్యకర్తలను అత్యంత దారుణంగా హీనంగా మీరు నడి రోడ్ల పైన పోలీసు వ్యవస్థను తీసుకొచ్చి లాఠీ చార్జ్ చేస్తాను దళిత వర్గాల పైన. ఘంటాపదంగా మీరు చెప్తా ఉన్నా మీ అరాచకాలు మీరు తగ్గించుకోకుండా ఈ రాష్ట్ర ప్రజలపైన దృష్టిని మళ్లించి మీరేదో గ్లోబల్ ప్రచారం చేసి మీ ఓటమిని ముందుగానే అంగీకరించి మీకు 5 సంవత్సరాలు కాదు 12 నెలలైనా మీకు అధికారం పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయేటువంటి జమిలీ ఎలక్షన్కైనా మేము సిద్ధం, 2029కైనా మేము సిద్ధం. ఈ రాష్ట్రంలోని కార్మిక వర్గాన్ని నుంచి అందరిని చైతన్యవంతులు చేసి మీరు చేస్తున్న ప్రతి అరాచకాన్ని ఏలెత్తి చూపించి మేము ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా, శాంతియుతంగా పోరాటాలు చేసేదానికి వైఎస్ఆర్ టీయూసీ కార్మిక విభాగం సంసిద్ధంగా ఉంది.